Y.C.P. మాజీ M.P. M.V.V. సత్యనారాయణ కిడ్నాప్ కేసులో ముద్దాయిగా ఉన్న హేమంత్ తనకు లేఖ పంపించారని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ అన్నారు. Y.C.P. హయాంలో అధికారం అడ్డుపెట్టుకుని M.V.V. చేసిన అవినీతి అక్రమాలు లేఖలో రాశారని తెలిపారు. M.V.V. కుటుంబ సభ్యుల కిడ్నాప్ ఒక డ్రామాగా అభివర్ణించారు.
ఒక మర్డర్ కేసులో ఎంవీవీని కిడ్నాప్ చేసినటువంటి కోలా వెంకట హేమంత్ కుమార్ యాదవ్ అనేటువంటి ఒక ముద్దాయి M.V.V కోసం, జీవీ కోసం చేసినటువంటి అరాచకాలు, భూదందాలు, ఎన్ఆర్ఐలు బెదిరించి ఏ విధంగా వీళ్ళు భూ చేశారు, భూదోపిడీ చేశారు, ఏ విధంగా వీళ్ళు మనుషుల్ని మిస్సింగ్ చేశారు, ఏ విధంగా వీళ్ళు ఆ భూముల్ని సెటిల్మెంట్లు చేసి రాయించుకున్నారు, మాజీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు సంబంధించినటువంటి వ్యవహారాలు, అనిల్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కజిన్ బ్రదర్ అనుకుంటా, విజయసాయి రెడ్డి గారు, సజ్జల గారు, వీళ్ళందరికీ కూడా ఏ విధంగా సెటిల్మెంట్స్ చేసి భూములు దారదత్తం చేసి వాళ్ళ కోసం ఏ విధంగా మేము ఉపయోగపడ్డామని చెప్పి ఒక ముద్దాయి బహిరంగంగా తనకి న్యాయం చేయాలని నేను ఎప్పుడుగా మారిపోతానని చెప్పి నాకు ఈ లేఖని ఒక అజ్ఞాత వ్యక్తి ద్వారాగా పంపిస్తే ఇప్పుడు దీనికి సమాధానం చెప్పమనండి.